కన్న కొడుకులపైనే ఓ తల్లి పోలీసులకు ఫిర్యాదు చేసింది. పెంచి ప్రయోజకులను చేసిన కొడుకులు వృద్ధురాలైన తనకు పట్టెడు అన్నం కూడా పెట్టడం లేదని వాపోయింది. తనకు న్యాయం చేయాలని పోలీసులను కోరింది.
బర్రాలకు మొక్కుతారు. బర్రాలకు మొక్కితే ఇంట్లోకి రాడుతున్నారు. బుక్క బువ్వ పెట్టమంటే వాడంతా పాపంరా పాపంరా కన్ను పంది అని లోకం అంటారు. వాడైనా బాకీ వాడైనా బాకీ. ఆడ పొలం ఇరవై గుంట పొలం ఉన్నది. నలుగురికి ఇండ్లు ఇచ్చిన, నలుగురికి ఇండ్లు కట్టిన బాగా పోయింది. అది అయిపోయినాక మళ్ళా పొలము మానకొండూరు కాడ ఉన్నది ఇరవై గుంటల పొలం, ఆడ పన్నెండు గుంటల పొలం. నా పేరు నరస.
నీ పేరు పేరు? ఎంతమంది కొడుకులు నీకు?
నలుగురు
ఇప్పుడు
అట్టిగా బజార్నే ఉంటాను. ఏడు
మీ కొడుకులు ఏమంటారు? అన్నం పెట్టారంటారా?
పెట్టరు కట్టుకొని కొడుక
ఇప్పుడు ఎవరిని కలిసినావు?
అశోకరెడ్డిని కలిసి వచ్చిన ఆయన రమ్మన్నారు. పోలీసు.
కరీంనగర్ జిల్లా అలుగునూరుకు చెందిన నరసవ్వకు నలుగురు కొడుకులు. వారికి పెళ్లిళ్లు చేసి ఆస్తి పంపకాలు జరిపింది. అయితే వృద్ధురాలైన తనను ఇప్పుడు కొడుకులు పట్టించుకోవడం లేదంటూ పోలీసులను ఆశ్రయించింది. చిన్న గుడిసెలో తలదాచుకుంటున్నానని ఆవేదన వ్యక్తం చేసింది. తనకు ఎలాగైనా న్యాయం చేయాలని పోలీసులను కోరింది. స్పందించిన ఎస్ఐ న్యాయం చేస్తానని హామీ ఇచ్చి నరసవ్వను ఇంటికి పంపించారు.